కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్య. దేవా దేవా మీకే వేలాది వందనాలయ్య. అబ్బా తండ్రి మీకే స్తోత్రాలయ్య. ప్రేమగల తండ్రి మీకు స్తోత్రాలయ్య. నిత్యుడగు తండ్రి మీకే స్తోత్రాలయ్య. జ్యోతిమయుడగు తండ్రి మీకు స్తోత్రాలయ్య. ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రాలయ్య. పరలోకమందు తండ్రి మీకు స్తోత్రాలయ్య. అయ్యా మమ్మల్ని పుట్టించిన తండ్రి మీకే స్తోత్రాలయ్య. మమ్మల్ని కనపరిచిన తండ్రి మీకే స్తోత్రాలయ్య. దేవా మీకే వేలాది వందనాలయ్య. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్య. దేవా దేవా మీకే వేలాది వందనాలయ్య. అయ్యా ఈ రోజంతా కాపాడినందుకు వందనాలయ్య. మీరు రెక్కల కింద దాచినందుకు వందనాలయ్య. ఏ తెగులు మా మీకు రాకుండా సహాయం చేసినందుకు వందనాలయ్య. అయ్యా మీకే వేలాది వందనాలయ్య. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్య. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలయ్య. గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్య. గ్రామ ప్రజలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్య. అయ్యా ఎవరెవరైతే మారు మనసు పొందలేదు వాళ్ళందరూ మారు మనసు పొందడానికి సహాయం చేయమని అడుగుచున్నానయ్య. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలయ్య. కృతజ్ఞత స్తోత్రాలయ్య. స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్య. అయ్యా మస్తానికి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్య. వాళ్ళ కుటుంబం జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్య. వాళ్ళ కుటుంబంలో అందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నానయ్య. అయ్యా దేవా సమస్యలను తీర్పునకు సహాయం చేయమని అడుగుచున్నానయ్య. అయ్యా స్వాతిని ప్రంతిని వాళ్ళ అమ్మని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్య. అయ్యా వాళ్ళిద్దరు చదువుకునే తోడుగా నీడగా ఉండమని అడుగుచున్నానయ్య. అయ్యా వాళ్ళిద్దరు స్కూల్లోకి వెళ్తుంగా వచ్చిన తోడుగా నీడగా ఉండమని అడుగుచున్నానయ్య. అయ్యా వాళ్ళమ్మ పనికి వెళ్తుంగా వచ్చిన తోడుగా నీడగా ఉండమని అడుగుచున్నానయ్య. అయ్యా దేవా మీకే వేలాది వందనాలయ్య. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్యా. అయ్యా రామోన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్య. అయ్యా రామోన్ని మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నానయ్య. అయ్యా వాళ్ళ కుటుంబం మొత్తం మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నానయ్యా. అయ్యా దేవా దేవా మీకే వందనాలయ్యా. హర్షవర్ధన్ జ్ఞాపకం చేసుకోండి. శౌర్యవర్ధన్ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్య. అయ్యా వాళ్ళిద్దరికి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నానయ్య. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలయ్యా. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్యా. అయ్యా బుడ్డమ్మ ఆంటీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానే. అయ్యా బుడ్డమ్మ ఆంటీ పనికి వచ్చిన తోడుగా నీడగా ఉండమని అడుగుచున్నానే. రాకపోకల తోడుగా నీడగా ఉండమని అడుగుచున్నానే. అయ్యా సమస్యలు ఉంటే తీర్పునకు సహాయం చేయమని అడుగుచున్నాను. అయ్యా కళ్యాణకు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానే. మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నానే. అయ్యా కళ్యాణకు బాబు పుట్టుటకు సహాయం చేయమని అడుగుచున్నానే. అయ్యా మీకే వేలాది వందనాలయ్యా. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలయ్యా. అయ్యా సాయం అంటే జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానే. అయ్యా సాయం అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానే. అయ్యా వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నానే. అయ్యా మారు మనసు పొందుటకు సహాయం చేయమని అడుగుచున్నానే. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలు. అయ్యా చిన్న కుమారుడు వివాహం అవుటకు సహాయం చేయమని అడుగుచున్నానే. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలయ్యా. కృతజ్ఞత స్తోత్రాలయ్యా. స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలయ్యా. వందనాలు వందనాలు వందనాలయ్యా.
అయ్యా పెన్మార్క్ సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. పెన్మార్క్ సంఘంలో ఉన్న వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. లలిత మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. బలహీనత బలపరచండి అయ్యా. ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. అయ్యా వాళ్ళ కుటుంబంలో మొత్తం జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. అయ్యా కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. అయ్యా నాని అన్నని స్వాధ్యాయకుని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. వాళ్ళిద్దరు చర్చికి వచ్చుటకు సహాయం చేయమని అడుగుచున్నాను అయ్యా. మారు మనసు పొందుటకు సహాయం చేయమని అడుగుచున్నాను అయ్యా. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలయ్యా. అయ్యా ఇద్దరు సంతానం దయచేయమని అడుగుచున్నాను. ఉషాంటిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. అయ్యా వాళ్ళ ఇద్దరు పిల్లల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వాళ్ళ కుటుంబంలో అందరూ వచ్చుటకు సహాయం చేయమని అడుగుచున్నాను. ఎవరు ఆగిపోకుండా నడిపించమని అడుగుచున్నాను అయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలు అయ్యా. గ్రేస్ మీరు అంటే జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. దేవా అయ్యా సంఘానికి వచ్చేటకు సహాయం చేయమని అడుగుచున్నాను అయ్యా. నడిపించమని అడుగుచున్నాను. వాళ్ళ కుటుంబం మొత్తం నడిపించమని అడుగుచున్నాను అయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలయ్యా. వందనాలు వందనాలు వందనాలయ్యా. అయ్యా దేవా కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలయ్యా. అయ్యా చిన్న మంటి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. అయ్యా చిన్న మంటి చర్చికి వచ్చుటకు సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. అయిపోతుంది అయ్యా, నడిపించమని అడుగుచున్నానయ్యా. ఏ ఏ సమస్యలు ఉంటే అవి మొత్తం తీరిపోయినట్టు సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. అయ్యా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా. లింగమ్మ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబం మొత్తం జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరూ వచ్చేటకు సహాయం చేయమని అడుగుచున్నాను అయ్యా. అయ్యా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు దేవా దేవా మీకే వేలాది వందనాలు అయ్యా. ఇప్పుడున్న సంఘాన్ని మొత్తం జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. అందరూ వచ్చేటకు సహాయం చేయమని అడుగుచున్నాను అయ్యా. వాళ్ళ కుటుంబాలను నడిపించమని అడుగుచున్నాను అయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు దేవా దేవా మీకే వేలాది వందనాలు అయ్యా. ఏ పెద్ద గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. పెద్దమ్మ గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. వాళ్ళ సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. వాళ్ళ సంఘంలో ఉన్న వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. సంఘంలో ఉన్న వాళ్ళందరూ వచ్చేటకు సహాయం చేయమని అడుగుచున్నాను అయ్యా. మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా. అయ్యా గుంటూరు గారిని జ్ఞాపకం చేసుకోండి. గుంటూరమ్మ గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. వాళ్ళిద్దరికి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. బలహీనత బలపరచండి, ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలు అయ్యా.
అయ్యా మా అమ్మని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మా అమ్మకి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా బలహీనత బలపరచండి, ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా మీకే వేలాది వందనాలు. అక్కడున్న సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ సంఘంలో ఉన్న వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా. అయ్యా దేవా రవి గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వాళ్ళ సంఘంలో ఉన్న వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా వాళ్ళ కుటుంబంలో అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. ఏమి సమస్యలు ఉంటే తీర్పునట్టు సహాయం చేయమని అడుగుచున్నాను. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలు. అయ్యా కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు. బాలాజీ గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వాళ్ళ సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వాళ్ళ సంఘంలో ఉన్న వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా అయ్యా దేవా దేవా మీకే వందనాలు. అయ్యా వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబంలో అందరికి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు. ఇశ్రాయేలు గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు. దేవా దేవా మీకే వేలాది వందనాలు. అయ్యా వందనాలు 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 అయ్యా. ఎవరెవరైతే అయిపోయారో వాళ్ళందరూ నడిపించమని అడుగుచున్నాను. అయ్యా మాకు స్థలం దయచేయమని అడుగుచున్నాను. ఆ స్థలంలో మందిరం కట్టుటకు సహాయం చేయమని అడుగుచున్నాను. అయ్యా దేవా మా చర్చికి అందరూ వచ్చుటకు సహాయం చేయమని అడుగుచున్నాను. అన్ని చర్చిలకు అందరూ వెళ్తున్నారు అయ్యా, మా చర్చికి ఎవరు రావట్లేదు అయ్యా. నడిపించమని అడుగుచున్నాను అయ్యా. నడిపించండి దేవా, మీకే వేలాది వందనాలు అయ్యా. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు. ఇసాక గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా స్మైల్ అగ్ని షడ్రకని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అయ్యా వాళ్ళిద్దరికి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా చదువుకుంటున్న తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలు. అయ్యా మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అయ్యా మన అయ్యా మా నాన్న జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. ప్రయాణంలో తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. అయ్యా బయటకు వెళ్తుంగా వచ్చినాక తోడుగా నేడుగా ఉండండి. రాకపోకలు తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలు. అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా బలహీనత బలపరచండి అయ్యా. ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా.
అయ్యా మేము ముగ్గురు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అయ్యా ముగ్గురికి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. ఏమైనా బలహీనతుంటే బలపరచండి అయ్యా. ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను అయ్యా. జాయిన్ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. ఆ చెవు నొప్పి నుండి విడిపించమని అడుగుచున్నాను అయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా. దేవా దేవా మీకే వేలాది వందనాలు. కృతజ్ఞత స్తోత్రములు స్తోత్రములు స్తోత్రాలు అయ్యా. అయ్యా పెద్ద జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అయ్యా పెద్దాడికి జ్ఞాపకం చేసుకోండి. పెద్దాడికి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను. అయ్యా బలహీనంగా ఉన్నాడయ్యా, బలపరచమని అడుగుచున్నానయ్యా. ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నానయ్యా. అది యా దేవా మీకే వేలాది వందనాలు. పెద్దమ్మ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. పెద్దమ్మ స్కూల్కి వెళ్ళి వచ్చిన తోడుగా నేడుగా ఉండండి. రాకపోకల తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. ఏ అపాయం జరగకుండా సహాయం చేయమని అడుగుచున్నాను. శ్రావిక జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అయ్యా శ్రావిక స్కూల్ కాలేజీకి వెళ్ళి వచ్చిన తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. రాకపోకల తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. ఏ దేవా ఏ అపాయం జరగకుండా సహాయం చేయమని అడుగుచున్నాను. అయ్యా సాత్వికని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అయ్యా సాత్వికని కాలేజీకి వెళ్ళి వచ్చిన తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. రాకపోకల తోడుగా నేడుగా ఉండమని అడుగుచున్నాను. ఏ అపాయం జరగకుండా సహాయం చేయమని అడుగుచున్నాను. అయ్యా దేవా బయటకు వెళ్ళి వచ్చిన తోడుగా నేడుగా ఉండమని అడుగు.